Hello friends, welcome to our channel Ganas Kitchen. ఇవాల్టి వీడియోలో గోంగూర రొయ్యల కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ మీడియం సైజ్ గోంగూర కట్టెల్ని 2 తీసుకున్నానండి. వీటిని ఆకులన్నీ తుంచుకొని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని, నూనె వేడిగా అయ్యాక మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. మనం ఇలా గోంగూరని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నామంటే త్వరగా మగ్గిపోతుందండి. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని గోంగూర మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ చిన్న క్లిప్పింగ్ మిస్ అయిందండి. గోంగూర వేయించుకునేటప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దగ్గరగా అయ్యేంత వరకు వేయించుకొని ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె కొద్దిగా వేడిగా అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చిని కూడా ఇలా నిలువుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఈ విధంగా చక్కగా వేగాక ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ టొమాటోలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని టొమాటోలు మెత్తగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మగ్గించుకోవాలి. టొమాటోలు వేగుతున్నప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని వేయించుకున్నారంటే టొమాటోలు త్వరగా మగ్గిపోతాయి. టొమాటో ముక్కలు ఇలా మెత్తగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. మనం గోంగూర కాంబినేషన్లో చేస్తున్నాం కనుక కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని వీటిని కూడా ఒకసారి చక్కగా వేయించుకోవాలి. మసాలాలన్నీ వేగి నూనె పైకి తేలేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేగాక ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ కేజీ రొయ్యలను తీసుకున్నానండి. వాటిని శుభ్రం చేసిన తర్వాత ఒక అర కేజీ వరకు అయ్యాయి. వీటిని కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం టొమాటోలు మగ్గించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదండి, మళ్ళీ ఇప్పుడు ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ అప్పుడు వేసుకోకపోతే ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా ఒకసారి చక్కగా కలుపుకున్నాక ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాలకి చూసారు కదా, రొయ్యల్లో నీళ్ళన్నీ ఎగిరిపోయి ఈ విధంగా కొద్దిగా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని తిరిగి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకొక 5 నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్ మీదే ఉడికించుకోవాలి. కూర ఈ విధంగా ఆల్మోస్ట్ ఒక 75% వరకు ఉడికిపోయిన తర్వాత మాత్రమే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న గోంగూరను వేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని గోంగూర మొత్తం వేసేసుకోండి.
గోంగూర మొత్తం కలిసేలాగా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఒకసారి రుచి చూడండి. సాల్ట్ ఏమైనా తక్కువ అనిపించిందంటే ఇప్పుడు రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. మనం గోంగూర వేయించేటప్పుడు ఉప్పు వేసాము, అలాగే టొమాటోలు మగ్గించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదండి. అందుకే ఒకసారి రుచి చూసి సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తేనే ఈ టైంలో కొంచెం ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్ మీదే ఉంచి ఇంకొక 5 నిమిషాలు ఇలా నూనె పైకి తేలేంత వరకు కూరను ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడ్డాక ఇప్పుడు ఆఖరిగా కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రొయ్యలు గోంగూర కూర రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంతో తిన్నా కూడా బాగుంటుంది, రోటీస్తో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అన్నది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మాతో కామెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం Ganas Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. Thank you for watching this video.